హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు చేత్తో ముట్టుకోకుండా నెయ్యి ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ముందుగా పాల మీద మీగడ ఉంటుంది కదండి, అది వారం రోజుల పాటు ఇలాగా తీసి పక్కన పెట్టుకోవాలి. పాలు మరిగించి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా ఈజీగా వచ్చేస్తుందండి మీగడ. ఇలా వారం రోజులు అలా స్టోర్ చేసిన మీగడని ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇదే ప్రాసెస్ని మీరు కవ్వంతో కూడా చేసుకోవచ్చండి, కానీ మిక్సీలో అయితే చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. మిక్సీ జార్లో వేసాక కొంచెం వాటరు, ఒక రెండు ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒకేసారి వాటర్ కాకుండా కొంచెం కొంచెం వాటర్, కూలింగ్ వాటర్ అయినా పర్వాలేదు, లేదు అంటే ఇలా ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ అయినా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకుంటే వెన్న అనేది చాలా ఈజీగా ఇలా పైకి తేలిపోతుందండి. నార్మల్ వాటర్తో కూడా చేసుకున్నా కూడా ఇలా వెన్న అనేది సెపరేట్ అయిపోతుందండి. కాకపోతే చేతికి అంటుకుంటుంది. ఐస్ క్యూబ్స్ కూలింగ్ వాటర్ కానీ వేసుకున్నట్టయితే ఇలా అంటుకోదండి. చూడండి, ఆ గరిటకి కనీసం కొంచెం కూడా అంటుకోలేదండి. అలాగే మనం వన్ వీక్ పాటు పాలు మేగ స్టోర్ చేసాం కదా, స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలాగ టూ టైమ్స్ వాటర్లో ఇలా వాష్ చేసుకుంటే నెయ్యి మంచి స్మెల్ వస్తుందండి. ఇలా మనం కడుక్కోవడం వలన మనం మరిగించేటప్పుడు వేస్టేజ్ అనేది చాలా తక్కువ వస్తుందండి. అలాగే మనం వెన్న కడుక్కునేటప్పుడు కూడా ఇలా కూలింగ్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్తో కానీ కడుక్కున్నట్టయితే ఈ బౌల్స్ ఉన్నాయి కదండి, ఈ బౌల్స్కి స్టిక్ అవ్వండి, ఇలాగ సెపరేట్ అయిపోతుంది. చూడండి, పైకి తేలిపోతుంది. అదే నార్మల్ వాటర్తో అనుకోండి బౌల్స్కి అంటేస్తుంది, గరిటెకి కూడా అంటేస్తుంది. నెయ్యి కాచేటప్పుడు ఎప్పుడు కూడా అడుగు మందంగా ఉండే గిన్నెని ఎంచుకోవాలండి. నెయ్యి కోసం నేనైతే సపరేట్గా వేరే గిన్నె ఉంచేస్తాను, దాన్ని మరి దేనికి ఉపయోగించనండి. ఇది అడుగు చాలా మందంగా ఉంటుంది. అలాగే ఇలా గిన్నెలో వేసుకునేటప్పుడు ఏమి వాటర్ ఏమీ రాకుండా చూసుకోవాలండి. వాటర్ కనుక ఉన్నట్టయితే మనం మరిగించేటప్పుడు చిటపట్లాడుతుంది. నెయ్యి తయారవడానికి కూడా చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇగోండి, వాటర్ అంతా ఎలా ఫిల్టర్ చేసుకోవాలి. ప్యూర్ ఆవు పాలతో చేసిన వెన్న కదండి, చూడండి ఎంత మంచి రంగులో ఉందో. పిల్లలకి ఇది ఈ నెయ్యి కనుక పెట్టినట్టయితే చాలా హెల్తీగా ఉంటారండి. నూనె బదులు అన్నిట్లో ఈ నెయ్యి కనుక వాడినట్టయితే పిల్లలు మంచి హెల్తీగా ఉంటారు. చూడండి ఎంత మంచి రంగులో ఉందో. నెయ్యి కాగేటప్పుడు అలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది, అప్పుడు మాడు వాసన అనేది వచ్చేస్తుందండి. నెయ్యి మరుగుతున్నప్పుడు కొంచెం మెంతులు వేసుకొని ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.